అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఎప్పుడు చెప్పేదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనం మాట్లాడిన మాట 10 మందికి చేరాలంటే ఖచ్చితంగా లైక్, కామెంట్, షేర్ ఈ మూడు మీరు చేసి ఈ ఛానల్కి సపోర్ట్ చేస్తే ఈ ఛానల్లో మేము మాట్లాడిన మాటలు, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న మోసాలు, చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు గెలిపించుకోవాలనే కారణాలు ప్రజలందరికీ చేర్చిన వాళ్ళు అవుతాం. నేను ఈ మధ్యలో కొన్ని కార్యక్రమాలకు అటెండ్ అవబోతున్నానండి. 25వ తారీఖున జగ్గయ్యపేటలో కార్యక్రమం జరుగుతుంది. జగ్గయ్యపేట నియోజకవర్గ ఎస్సీ సెల్ శుభమస్తు ఫంక్షన్ హాల్ జగ్గయ్యపేట. దళితుల పిలుపు, తాతయ్య గెలుపు. తాతయ్య గారు ఏంటంటే అక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వారు. ఈ 25వ తారీఖున ఉదయం 10 గంటలకు అక్కడ కార్యక్రమం జరగబోతుంది. శుభమస్తు ఫంక్షన్ హాల్ జగ్గయ్యపేట. అక్కడికి నేను కూడా అతిథిగా రాబోతున్నాను. అలాగే ఆ రోజు సాయంత్రం అంటే మధ్యాహ్నం 3-4 గంటలకి అవనిగడ్డ, ఏ ఊరండి ఇది గ్రామం? టీ కొత్తపాలెం, నాగాలంక మండలం, అవనిగడ్డ నియోజకవర్గంలో మా బాస్ వంగవీటి రంగా గారి విగ్రహావిష్కరణ. ఆ కార్యక్రమానికి కూడా నేను హాజరవబోతున్నాను. ఒకవేళ అక్కడ దగ్గరలో ఉన్న మిత్రులు, ఇక్కడ దగ్గరలో ఉన్న మిత్రులు ఎవరైనా ఉంటే ఈ కార్యక్రమాల్లో హాజరై వీటిని జయప్రదం చేయండి అని మీకు హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను.